Hello friends, welcome back to Neetu's world. మన సబ్స్క్రైబర్స్ అందరికీ మార్గశిర మాసం శుభాకాంక్షలండి. ఈ వీడియో వచ్చేసి మార్గశిర మాసం ఎందుకు ప్రాముఖ్యమైనది, మార్గశిర మాసంలో లక్ష్మీ వారాలు ఎలా చేసుకోవాలి, ఏ ఏ వారానికి ఏ ప్రసాదం అనేది నేనైతే వీడియోలో మీకు చూపించబోతున్నానండి. మార్గశిర మాసంలో వైకుంఠం నుంచి లక్ష్మీదేవి భూలోకంకి వచ్చారని చెప్పేసి పురాణాల్లో అంటారండి. సో అందుకని ఈ మాసం అంతా కూడా శ్రీ మహావిష్ణువుకి అంకితమైన మాసం అండి. దాంట్లో గురువారాలని లక్ష్మీవారాలని చెప్పి అంటారు. ఈ మార్గశిర మాసం లక్ష్మీ వారాల్లో లక్ష్మీ పూజ చేయడం అనేది చాలా ప్రాముఖ్యమైందనమాట. సో అందుకని మార్గశిర మాసం లక్ష్మీవారం పూజ మొదటి వారం నేను ఎలా చేసుకున్నాను అనేది మీకు ఈ వీడియోలో అయితే చూపించబోతున్నానండి. సో ఒక్కొక్క వారానికి ఒక్కొక్క ప్రసాదం ఉంటుందన్నమాట. ఆ ప్రసాదం ప్రిపరేషన్ కూడా నేనైతే వీడియోలో మీకు చూపిస్తానండి. సో నేనైతే మార్నింగ్ లేవగానే ఏం చేశానంటే ఇట్లా గుమ్మాలకి పసుపు రాసేసి బొట్లు అది పెట్టేశాను అనమాట. నీట్గా శుభ్రం చేసేసుకున్న తర్వాత ఇంకా నెక్స్ట్ ఏంటంటే మనం ప్రసాదం ఒక్కో వారానికి ఒక్కొక్క ప్రసాదం, లక్ష్మీ సారీ నవరాత్రుల్లో ఎట్లయితే స్పెషల్ ప్రసాదాలు ఉంటాయో ఈ మార్గశిర మాసం లక్ష్మీ వారాల్లో కూడా ఒక్కో వారానికి ఒక్కో ప్రసాదం అనేది ఉంటుందన్నమాట. ఈ వారం ప్రసాదం వచ్చేసి పప్పు పులగం అండి. సో ఆ పులగం చేసే ముందు నేనేంటి అని అంటే పూజకి ఫస్ట్ అయితే రెడీ చేసేసుకుంటున్నాను. ఇట్లా పసుపు రాసేసి అక్కడ ఒక అష్టదళ పద్మం ముగ్గు ఒకటి వేసేసుకుని ఆ ముగ్గు పైన కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు పూలు వేసి తర్వాత ఒక పీఠాన్ని ఏర్పాటు చేసుకుని మీరు పూజా గదిలో చేసుకుంటే గనక ఇట్లా సపరేట్గా పెట్టాల్సిన అవసరం లేదు. లేదు పూజా గదిలో కాకుండా సపరేట్గా చేసుకోవాలి అనుకుంటే గనక ఈ విధంగా పక్కనైతే పెట్టుకోవచ్చు. నేను సైడ్ని పెట్టుకుందామని చెప్పి అనుకుంటున్నాను. సో అందుకని ఇట్లా వేస్తున్నానండి. మార్గశిర మాసము అన్ని మాసంలోకెల్లా శ్రేష్టమైన మాసము. మార్గశిర మాసమే శ్రీ మహావిష్ణువు మాసేనా మార్గశీర్షే అని చెప్పి పురాణాల్లో ఉంటుందన్నమాట. ఈ మాసం అంతా నాదే, శ్రీ మహావిష్ణువుదే అని చెప్పి చెప్పారు. ఈ మార్గశిర మాసము మనం చేసుకుంటాం కదా, తమిళులు వచ్చేసి ధనుర్మాసం చేసుకుంటారు. ధనుర్మాసం అంటే ఈ మార్గశిర మాసమేనండి. వాళ్ళకి మనకి క్యాలెండర్ తెలుగు మాసాలు కూడా డిఫరెన్సెస్ ఉంటాయి కదా. వాళ్ళు సూర్యమానాన్ని మనం చంద్రమానాన్ని ఫాలో అవుతాం అనమాట. సో ధనుర్మాసం చాలా ప్రాముఖ్యంగా తీసుకుంటారు. ధనుర్మాసంలోనేమో రంగనాథ స్వామిని గోదాదేవిని పూజిస్తారనమాట. రంగనాథ స్వామి అంటే నథింగ్ బట్ శ్రీ మహావిష్ణువు, గోదాదేవి అంటే అమ్మవారి లక్ష్మీదేవి యొక్క అంశ అనమాట. ఈరోజు మార్నింగ్ ఏమైందంటే అండి, ఇద్దరు బ్రాహ్మణులు వచ్చారనమాట. ఒకళ్ళు తిరువణ్ణామలై నుంచి వచ్చారు, ఇంకొక పర్సన్ కూడా ఆయనతో పాటు వచ్చారు. వాళ్ళు ఏంటి అని అంటే ఏదో పూజ ఉంది అని చెప్పి అన్నారు. మార్నింగ్ మార్నింగే వచ్చారండి.
నాకు తోచిన దక్షిణ నేను ఇచ్చేసిన తర్వాత నాకు చేతిలో కామాక్షి అమ్మవారి కుంకుమ, అక్షింతలు, పూలు ఇచ్చారండి. అదొక బ్లెస్సింగ్ లాగా అనిపించింది. మార్నింగే కుంకుమ వచ్చింది అమ్మవారి దగ్గర నుంచి అనే ఫీలింగ్ అనమాట. ఓకే, నెక్స్ట్ ప్రసాదంలోకి వెళ్ళిపోదాం. ప్రసాదంకి పెసరపప్పు, బియ్యము, జీలకర్ర, మిరియాలు, కరివేపాకు, పచ్చిమిర్చి, అల్లం చిన్న ముక్కలుగా ఉన్నది. నేను కుక్కర్లో చేస్తున్నాను, సో అన్నీ రెడీ చేసేసుకున్నానండి. ఇప్పుడు ఏంటంటే స్టవ్ ఆన్ చేసేసుకుని దాని మీద కుక్కర్లో చేస్తున్నాను కాబట్టి కుక్కర్ పెట్టేసుకోండి. ఇది హీట్ అయ్యేలోపు ఒకసారి ఈ పెసరపప్పు బియ్యము ఉన్నాయి కదా, నేను ఒక గ్లాసు బియ్యం తీసుకుని ముప్పావు గ్లాసు, ముప్పావు కాదండి, ఒక పావు గ్లాసు పెసరపప్పు తీసుకున్నాను. దాన్ని మంచిగా కడిగేసి ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకుంటే సరిపోతుంది. అంటే మనం వేయించుకుంటాం కదా, ఆ వేపే లోపు ఫైవ్ మినిట్స్ నానిపోతాయండి. వాటర్ పోసి పక్కన పెట్టేసుకుంటే ఈ విధంగా శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకుని పక్కన పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పాన్ హీట్ అయింది కాబట్టి ఒక స్పూన్ ఆయిల్ తీసుకుని రెండు స్పూన్లు ఆవు నెయ్యిని తీసుకున్నానండి. ఆ నెయ్యి ఎంత యాడ్ చేసుకుంటే అంత టేస్ట్ అనిపిస్తుందండి. సో ఇప్పుడు దాంట్లో హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయలు, సన్నగా కట్ చేసిన అల్లం ముక్కలు, నెక్స్ట్ వీటితో పాటుగా మనం జీలకర్ర, మిరియాలు పెట్టుకున్నాం కదా, అవి కూడా యాడ్ చేసి ఇవన్నిటిని చక్కగా దోరగా వేయించేసుకోవాలండి. ఆయిల్లో వేయించితే అప్పుడు ఆ స్మెల్ వస్తుంది కదా, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇవన్నీ మంచిగా వేయించేసిన తర్వాత ఇప్పుడు ఫైనల్గా ఏం చేయాలంటే మన కరివేపాకు ఉంది చూసారా, వేగిన తర్వాత లాస్ట్లోనే వేసుకోవాలి. ఫస్ట్ వేసేసుకున్నాం అనుకోండి, వాటితో పాటు వేస్తే కరివేపాకు వేగిపోయి వాటి స్మెల్ అంతా పోతుందన్నమాట. అందుకనే లాస్ట్లో కరివేపాకు వేసుకుని ఇప్పుడు మనం కడిగి పక్కన పెట్టుకున్నాం కదా ఈ పెసరపప్పు, బియ్యము, వీటిని కూడా వేసేసుకోవాలండి. దీన్నన్నీ కలిపిన తర్వాత ఒక్క రెండు నిమిషాలు అట్లా గరిటతో తిప్పేస్తే అడుగున పట్టి ఉంటుంది కదా, అవన్నీ కూడా నీట్గా క్లియర్ చేసేసుకుంటే సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకోండి. ఉప్పు కొంచెం తక్కువ వేసుకుంటే బెటర్ అండి, ఎక్కువ వేసుకుంటే ఉప్పు ఎక్కువ అవుతుంది కాబట్టి. సో ఉప్పు కూడా యాడ్ చేసి ఒక్కసారి తిప్పేసిన తర్వాత ఇప్పుడు మనం దీనికి సరిపడా వాటర్ యాడ్ చేసుకోవాలండి. నేను ఒక గ్లాసు బియ్యము, పావు గ్లాసు పెసరపప్పు కలిపాను కదా, కుక్కర్లో పెడుతున్నాం కాబట్టి నేను రెండు గ్లాసులు బియ్యం తీసుకున్నానండి. రెండు గ్లాసులు వాటర్ యాడ్ చేశాను. ఇవంతా అయిన తర్వాత వాటర్ కలిపేసి ఉప్పు కూడా కరిగనిచ్చిన తర్వాత సాల్ట్ ఒకసారి చూసుకుని కుక్కరు మూత పెట్టేసుకోవాలి. జస్ట్ రెండు మూడు విజిల్స్ వస్తే సరిపోతుంది, రెండు సరిపోతాయండి. రెండు విజిల్స్ వచ్చేసినాయి. ఇంకా స్టవ్ ఆఫ్ చేశాను. మనం పూజ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, సో అది నేను విజిల్ వచ్చేంత వరకు రెడీ చేసి పెట్టేశాను పూజ. విజిల్ అయితే వచ్చేసింది. ఇంకా స్టవ్ మొత్తం ఆఫ్ చేసి చల్లారిన తర్వాత పూజకి ప్రసాదాన్ని తర్వాత తీసుకెళ్దామండి. ఇప్పుడు మనం పూజ చేసుకోవడానికైతే నేను ఇట్లా ఈ విధంగా పక్కన సైడ్న ఏర్పాటు చేసుకున్నాను. వెంకటేశ్వర స్వామి లక్ష్మీదేవి కలిసి ఉన్న పటం తీసుకోవాలని చెప్పి అనుకున్నాను కదండి తిరుపతిలో, ఇందుకోసమేనండి. లక్ష్మీదేవి పూజ ఏది చేసినా అదే పూజ స్వామివారికి కూడా చేసిన ఫీలింగ్ ఉంటుంది.
ఒకళ్ళకి అడిక్ట్ అయిపోయిన తర్వాత మనం వాళ్ళని వదలలేం కదా. సో అందుకని నేను వెంకటేశ్వర స్వామి, లక్ష్మీదేవి ఏ పూజ చేసినా వాళ్ళిద్దరే, అంటే వాళ్ళిద్దరికి సంబంధించిన పూజలే ఉంటాయి కదండి ఇయర్ మొత్తం కూడా. సో మన ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. నేను ఒక గిన్నెలో తీసేసుకుని మనం ఎప్పుడైతే పూజలో ప్రసాదం అనేది వస్తుందో ఆ నైవేద్యం దగ్గర తీసుకొచ్చి వేడివేడిగా అమ్మవారికి అయితే నైవేద్యం సమర్పిస్తున్నానండి. అలాగే మనందరికీ కూడా లక్ష్మీదేవి అనుగ్రహం కలిగి ఆ లక్ష్మీదేవి బ్లెస్సింగ్స్ నా మీద, మన సబ్స్క్రైబర్స్ అందరి మీద రావాలని చెప్పేసి, మీకున్న ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అన్నీ క్లియర్ అవ్వాలని చెప్పేసి, మనం కష్టపడితేనే ఏదైనా సాధ్యమవుతుందండి. మనం టెన్ పర్సెంటేజ్ కష్టపడితే మనకి రిజల్ట్ టెన్ పర్సెంటేజ్ వస్తుంది. హండ్రెడ్ పర్సెంటేజ్ మనం ఎంత చేయగలం అంత చేయగలిగితే ఆ దేవుడు అంత ఇస్తాడు అని అనమాట. మనకి లక్ ప్రకారం మాత్రం ఏది, నాకైతే అసలు లక్ అనేది ఏది లేదండి. ఏదైనా సరే కష్టపడితేనే వస్తుంది తప్ప, లేకపోతే ఎవరికైనా అంతే అండి, కష్టపడితేనే రిజల్ట్ వస్తుంది, లేకపోతే రాదండి. సో ఈ విధంగా మీరు కూడా ఒకవేళ ఫస్ట్ వీక్ సెట్ అవ్వకపోతే ఇంకా మనకి నాలుగు వారాలు ఉన్నాయి. నాలుగు వారాల్లో గురువారాల్లో ఏ గురువారమైనా నాలుగు చేసుకుంటే ఇంకా మంచిది. కుదరని పక్షంలో ఏదో ఒకటి చేసుకోండి, మంచిగానే మంచి అయితే డెఫినెట్గా జరుగుతుంది. పూజ చేయటం వల్ల చెడు అనేది ఎప్పుడూ జరగదు. సో ఈ విధంగా నా పూజ అయితే అయిపోయిందండి. పూజ అయిపోయిన తర్వాత మార్గశిర లక్ష్మీ వారంకి సంబంధించిన వ్రత కథ ఉంటుందన్నమాట. ఆ కథ కూడా ఇట్లా ఫోన్లో గూగుల్లో సెర్చ్ చేస్తే కథ వచ్చేస్తుంది. ఆ కథ మొత్తం చదివి అక్షింతలు వేసుకుంటే మనకి మొదటి వారం అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయిందండి. ఇంకా సెకండ్ వారం ఏంటి అనేది సెకండ్ వారం నేను పూజ చేసుకున్న తర్వాత వీడియో అయితే మీకు రిలీజ్ చేస్తాను. ఇదండి మార్గశిర లక్ష్మీ వారం పూజ, ఈ వారంకి సంబంధించినటువంటిది. మీకు గనక వీడియో నచ్చింది అనుకుంటే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. న్యూ మెంబర్స్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.